ఇట్లా అన్ని దాని గురించి ఇట్లా lambadi లంజడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఏడవ ఏడవకు ఏడవ. ఇరవై ఐదు నిమిషాలు ఏకదాటి కొట్టరు.
సోయలేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో సాయంత్రం నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని.
వణుకు.
లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటుతున్నా సార్ నేను.
ఉమ్.
మమ్మల్ని కూడా గట్టిగా నడవని కాళ్ళతో తన్నుతుంది సార్. మళ్ళీ
నేను వాళ్ళే కొట్టి ఇరవై ఐదు నిమిషాల దాకా మేము నిన్ను కొట్టి ఇంకా నడవని తంతున్నారా?
లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తా ఏమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావా నువ్వు?
ఉమ్. ఉమ్.